Hi guys, welcome back to our channel Neelus Home and Interiors. This is Venkatakrishna, interior designer. Today we are back with another video on a three B H K east facing flat అండి. సో ఇందులో ఇంటీరియర్ వర్క్ మనం సెవెంటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఏరియా కలిగి ఉన్న ఫ్లాట్ని కవర్ చేశాము. సో ఇది వచ్చేసి మణికొండ ఏరియాలో ఉందండి. ఇందులో ఇంటీరియర్ వర్క్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో చూడబోతున్నాం. So let's get started guys. ఇప్పుడు మనం ఎంట్రన్స్ లో నుంచి లివింగ్ ఏరియాలోకి వచ్చాము. ఈ లివింగ్ ఏరియాలో చూసుకుంటే ఇది లాంగ్ హాల్ అండి. ఈ హాల్ ని మనం డివైడ్ చేసాము. మధ్యలో వచ్చేసి బీమ్ వచ్చింది. బీమ్ని ఇలా కవర్ చేసామండి. సో ఇక్కడ లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము, వుడ్ కలర్ లామినేషన్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ మనకి టీవీ యూనిట్ కనిపిస్తుందండి. T V unit, full wall T V unit, మొత్తం కూడా ten feet by nine feet ఇది టీవీ యూనిట్ అనమాట. ఇక్కడ వచ్చేసి రైట్ సైడ్లో మనం ప్రొఫైల్ గ్లాస్ డోర్తో స్టోరేజ్ ఇచ్చాము with glass shelves inside. And ఇక్కడ సెంటర్ షెల్ఫ్ కూడా లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము అనమాట. నెక్స్ట్ పైన చూసుకుంటే మొత్తం కూడా లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము, రాఫ్టర్స్ ప్రొవైడ్ చేసాము. And elevation panel high glossy white lamination ఇవ్వడం జరిగింది. బ్యాక్గ్రౌండ్లో మార్బుల్ టైప్ ఆఫ్ లామినేషన్ ఇచ్చాము. అండ్ బాటంలో చూసుకుంటే ఇక్కడ బేస్ వరకు మనం వుడ్ కలర్ లామినేషన్ ఇచ్చాము. అండ్ బాటంలో మనం వైట్ కలర్ స్టోరేజ్ డ్రాస్ అనేవి ప్రొవైడ్ చేసాము. సెంటర్లో ఏమో సెటప్ బాక్స్ కోసం ప్రొవిజన్ ఇచ్చాము. దానికి ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ ఇలా ఇచ్చాము, సో that remote play అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ గ్రే కలర్తో మనం ఇక్కడ లోవర్స్ టైప్ మాన్యువల్గా చేసాం అనమాట. అండ్ ఇక్కడ మధ్య మధ్యలో మనం ఇక్కడ ప్రొఫైల్ లైటింగ్ ప్రొవిజన్ అనేది ఇచ్చాము. అండ్ బాటంలో చూసుకుంటే ఇక్కడ స్టెప్ డిజైన్ ఇచ్చాము. అండ్ ఇక్కడ కార్నర్ కటింగ్ ఇచ్చాము. ఇట్లా కార్నర్ రౌండ్ చేయటం వల్ల ఇక్కడ వెళ్ళే వాళ్ళకి ఎవరికి కూడా షార్ప్గా ఏం తగలకుండా ఉంటుంది. అండ్ ఇదే మనం కంటిన్యూస్గా చూసుకుంటే ఇక్కడ ఆర్చ్ ఇచ్చామండి. ఇది హాల్ టు డైనింగ్ ఆర్చ్, దానికి లైటింగ్ ప్రొవిజన్ ఇలా తీసుకోవచ్చు. నెక్స్ట్ దీని తర్వాత ఇక్కడ పార్టీషన్ కూడా ఇచ్చాము, పిల్లర్ బాక్స్ డిజైన్ పార్టీషన్. ఇక్కడ వచ్చేసి మనం బాటంలో స్టోరేజ్ ఇచ్చాము. ఈ బాటమ్ స్టోరేజ్ కూడా చూసుకుంటే ఇక్కడ రౌండింగ్ ఇచ్చామండి. ఇది కూడా డిజైన్లో ఒక పార్ట్, సో that మనకి ఏది కూడా షార్ప్ తగలకుండా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఇటు స్టోరేజ్ ఇచ్చామని చెప్పా కదా, ఇలా స్టోరేజ్ అనమాట. అండ్ బాటంలో స్టోరేజ్ ఇచ్చాము. దీని తర్వాత మనం పూజా మందిరం చూద్దామండి. ఇక్కడ పూజా మందిరం ఎంట్రన్స్ ఆర్చ్ చూసుకుంటే ఇలా ఇచ్చాము. మొత్తం కూడా ఇట్లా వుడ్ ప్యానలింగ్ చేసి మొత్తం ఇచ్చాము. ఇక్కడ వచ్చేసి గ్లాస్ డోర్స్ ఇచ్చాము అనమాట. ఈ గ్లాస్ డోర్స్ మీద కూడా డిజైన్ ఇచ్చాము. ఇక్కడ వినాయకుడు, లక్ష్మీదేవి డిజైన్ ఇచ్చామండి. సో గ్లాస్ నాబ్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. వీటికి చాలా లుక్ వచ్చింది. అండ్ టాప్లో కూడా గ్లాస్తో డిజిటల్ గ్లాస్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనం ఎంటర్ కాగానే మనకి చూడండి ఎంత నీట్గా, అసలు చాలా అందంగా కనిపిస్తుంది కదా. వెంకటేశ్వర స్వామి, మన ఈ డిజిటల్ గ్లాస్ అనమాట ఇదంతా. ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది, బట్ చాలా లుక్ వచ్చింది, కలర్ఫుల్గా వచ్చింది. అండ్ సైడ్ మనం చూసుకుంటే ఇక్కడ దేవుడి పటాలు పెట్టుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చాము, వాటికి లైటింగ్ ప్రొవిజన్ కూడా ఇచ్చాము. అండ్ బాటంలో చూసుకుంటే స్టోరేజ్ ఇచ్చాము, ప్రసాదం ప్లాంక్స్, డ్రాస్ స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ నానో గ్రానైట్ స్లాబ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో that చాలా బాగా లుక్ వచ్చింది. అండ్ ఇందులో పీవీసీ ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చామన్నమాట. నార్మల్ ఫాల్ సీలింగ్ ఏంటంటే డస్ట్ పట్టుకుంటుంది కాబట్టి, పొగ పట్టుకుంటుంది కాబట్టి అలా ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడంతా కూడా లెఫ్ట్ అండ్ రైట్ మొత్తం కూడా టైల్స్ వేయడం వల్ల చాలా లుక్ వచ్చింది. దీంతో పూజా మందిరం కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ మనం కిచెన్ చూద్దాం రండి. సో ఇది కిచెన్. కిచెన్ ఎంట్రన్స్ ఆర్చ్ ఇలా ఇచ్చాము with lighting provision. And kitchen arch కింద బ్రేక్ఫాస్ట్ కౌంటర్ అండి, స్మాల్ బ్రేక్ఫాస్ట్ కౌంటర్. ఇక్కడ ఒక ఆనియన్ బాస్కెట్ పెట్టుకోవడానికి స్టోరేజ్ ఇచ్చాము. అండ్ కింద ఒక మన స్టోరేజ్ ఇచ్చాము ఇక్కడ. నెక్స్ట్ దీని తర్వాత మనం ఇక్కడ ఎల్ షేప్ కిచెన్ చూడొచ్చండి. ఎల్ షేప్ కిచెన్లో చూసుకుంటే ఇక్కడ సింక్ కోసం అనేది ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ స్టోరేజ్ ఇచ్చాము. ఇక్కడ డస్ట్బిన్ ర్యాక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మన ఆర్ఓకి ప్రొవిజన్ ఇచ్చాము. ఇక్కడ కూడా ప్రొఫైల్ గ్లాస్ డోర్స్తో హెడ్ లెవెల్ బాక్స్ ఇచ్చాము. అండ్ బాటంలో ఇక్కడ చూసుకుంటే మనము బాటిల్ పుల్ అవుట్ ఇచ్చామండి. నెక్స్ట్ ఇక్కడ మనం టాండమ్ సెటప్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. సో విత్ ప్లేట్ సపరేటర్ ఈ బిగ్ టాండమ్ వస్తుంది అనమాట. రెండు ప్లెయిన్ టాండమ్ వస్తుంది అండ్ త్రీ రెగ్యులర్ వస్తాయి అనమాట. దాంట్లో ఈ కట్లరీ షీట్ కూడా వస్తుంది. అండ్ ఇదంతా ప్లెయిన్ టాండమ్స్ అనమాట. సో దీంట్లో ఏముండవు. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే హెడ్ లెవెల్ బాక్స్ ఇచ్చాము. ఈ హెడ్ లెవెల్ బాక్స్లో చూసుకుంటే స్లైడింగ్ డోర్స్ ఇచ్చాము అనమాట ఇక్కడ. సో that ఇక్కడ డోర్స్ పెడితే ఏంటంటే ఇక్కడ ఓపెన్ అవ్వడానికి ప్లేస్ లేదు కాబట్టి స్లైడింగ్ డోర్స్ ఇచ్చాము గ్లాస్. అండ్ ఇక్కడ మొత్తం కూడా ప్రొఫైల్ గ్లాస్ ఇచ్చాము ఇలా. అండ్ లాఫ్ట్కి అంతా కూడా మనం లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. లాఫ్ట్ చూడండి ఎంత పెద్దగా ఉందో, ఇదంతా కూడా కవర్ చేసాము. ఇక్కడ అంతా బాగా స్టోరేజ్ వచ్చింది. ఇక్కడ రోలింగ్ షట్టర్ ఇచ్చాము చూసారు ఇక్కడ. సో మిక్సీ, ఓవెన్ అలాంటివి పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట ఇది. సో ఇక్కడ మనం మిక్సీ పెట్టేసుకోవచ్చు, ఏమన్నా పెట్టుకోవచ్చు, చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా పెట్టుకోవచ్చు. సో that ఆ కట్లరీ అంతా కూడా కనిపించకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనం ఒక టాల్ యూనిట్ ఇచ్చాము, దాంట్లో ప్యాంట్రీ యూనిట్ ఇచ్చాము. ఈ ప్యాంట్రీ యూనిట్ ఎందుకంటే గ్రాసరీ స్టోర్ చేసుకోవడానికి. సో మార్కెట్ నుంచి తెచ్చిన సరుకులన్నీ ఇందులో పెట్టేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది అందరికీ. దీంతో కిచెన్ కంప్లీట్ అయిందండి. ఈ కిచెన్ తర్వాత మనం ఈ డైనింగ్ ఏరియాలో చూసుకుంటే క్రాకరీ యూనిట్ ఉంది. ఈ క్రాకరీ యూనిట్ చూసుకుంటే same kitchen colour combination use చేయడం జరిగింది. ఇక్కడ కూడా హెడ్ లెవెల్లో చూసుకుంటే ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ ఇచ్చాము. ఇది టింటెడ్ గ్లాస్ అండి, ఫుల్ బ్లాక్ గ్లాస్ కాదనమాట, ఇది టింటెడ్ గ్లాస్. సో మనకి మనం డిఫరెన్స్ చూడాలి అంటే ఇక్కడ చూడొచ్చు, ఇలా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ లైట్స్ వేస్తే మనకి డిఫరెన్స్ తెలుస్తుంది, ఇలా ఉంటుంది.
నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే డైమండ్ గ్లాస్ అనేది ప్రొవైడ్ చేసాము సెంటర్లో, సో that look బాగా వస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే బాటమ్ స్టోరేజ్ ఇచ్చాము. ఈ బాటమ్ స్టోరేజ్లో చూసుకుంటే కింద అంతా షెల్ఫింగ్ ఇచ్చేసి డోర్స్ పెట్టి క్లోజ్ చేసాము. దీంతో క్రాకరీ యూనిట్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనం చూడాల్సింది ఈ వ్యానిటీ ఏరియా. ఈ టీవీ యూనిట్ వెనకాల మనకి వ్యానిటీ ఏరియా ఉంది. ఈ వ్యానిటీ ఏరియాలో చూసుకుంటే బాటంలో స్టోరేజ్ ఇచ్చాము స్టోరేజ్ ఇచ్చాము అండ్ ఇక్కడ వాష్ బేసిన్ సెటప్కి ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి ఇక్కడ టైల్స్ మన కస్టమర్ వేయించుకున్నారు, టైల్స్ అండ్ గ్రానైట్. ఇక్కడ వచ్చేసి ఎల్ఈడి టచ్ మిర్రర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. చూడండి, టచ్ చేస్తే ఇట్లా కలర్స్ చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ ఇలా మనం ఫ్లూటెడ్ ప్యానలింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. చూడండి, లుక్ బాగా వస్తుంది. అండ్ దీని తర్వాత మనం గెస్ట్ బెడ్రూమ్ చూద్దామండి. సో ఇది గెస్ట్ బెడ్రూమ్, వ్యానిటీకి ఆపోజిట్లో ఉంది. గెస్ట్ బెడ్రూమ్లో చూసుకుంటే త్రీ స్లైడింగ్ వార్డ్రోబ్ ఇచ్చాము. ఇవన్నీ సాఫ్ట్ క్లోజింగ్ వార్డ్రోబ్స్ అండి. అండ్ ఇక్కడ మల్టిపుల్ కలర్ కాంబినేషన్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. టాప్ లాఫ్ట్ అంతా కూడా వైట్ కలర్ కాంబినేషన్ హై గ్లాసీలో ఇచ్చాము విత్ లైటింగ్ ప్రొవిజన్ అనమాట. ఇందులో ఫాల్ సీలింగ్ డిజైన్ ప్లెయిన్గా ఇచ్చేసాము, సో that చాలా లుక్ నీట్గా ఉంటుంది ప్లెయిన్గా ఇస్తే. అండ్ కొంచెం స్లాబ్ కూడా హైట్ పెరిగినట్టు ఉంటుంది. ఇక్కడ ఒక ఫోల్డింగ్ టేబుల్ కూడా ఇచ్చాము. దీని తర్వాత మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. సో మాస్టర్ బెడ్రూమ్ ఇలా ఎంటర్ అవ్వచ్చు. ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఎంట్రన్స్లోనే మనకి ఒక డ్రెస్సింగ్ యూనిట్ కనిపిస్తుంది. ఈ డ్రెస్సింగ్ యూనిట్ చూసుకుంటే ఈ షేప్ ఇచ్చామండి. సో బాదాం షేప్ ఇది. అండ్ లోపల కూడా మనం స్టోరేజ్ ఇచ్చాము, ఇలా ఇచ్చాము స్టోరేజ్. చాలా బాగుంది కదా షేప్. నెక్స్ట్ బాటంలో చూసుకుంటే ఇలా డ్రా స్టోరేజ్ ఇచ్చామండి, టూ డ్రా స్టోరేజెస్, చాలా నీట్గా వచ్చింది. అండ్ దీంట్లోనే మనం వార్డ్రోబ్ చూసుకుంటే వార్డ్రోబ్ ఇట్లా మొత్తం కూడా ఫోర్ స్లైడింగ్ వార్డ్రోబ్ అండి. ఇది చాలా బిగ్ బెడ్రూమ్ కాబట్టి ఫోర్ స్లైడింగ్ వార్డ్రోబ్ ఇవ్వడం జరిగింది. అండ్ టూ టూ స్లైడ్స్కి పార్టీషన్ ఇవ్వడం జరిగింది. సో ఇదంతా కూడా మనం సెటప్ ఇచ్చాము. అండ్ టాప్లో మొత్తం కూడా loft storage with lighting provision. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా నీట్గా ఉంది అండ్ డిఫరెంట్గా ఉంది. మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సింపుల్ టీవీ ఫ్రేమ్ ఇచ్చామండి. సింపుల్ టీవీ ఫ్రేమ్లో బాటంలో చిన్న స్టోరేజ్ ఇచ్చాము. రిమోట్స్ అలాంటివి ఏమైనా పెట్టుకోవడానికి చిన్న లెడ్జ్ లాగా ఇచ్చాము. చాలా నీట్గా వచ్చింది. ఇది ఎనఫ్. నెక్స్ట్ దీని తర్వాత చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ ఇటు సైడ్ ఉంటుంది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే ఇక్కడ కార్నర్ స్టోరేజ్ వచ్చిందండి. ఈ కార్నర్ స్టోరేజ్, బాటమ్ స్టోరేజ్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఒక స్లైడింగ్ వార్డ్రోబ్ ఇచ్చాము. ఈ స్లైడింగ్ వార్డ్రోబ్ చూసుకుంటే వైట్ అండ్ మన ఈ రాణి పింక్ అంటారు కదా, ఆ కాంబినేషన్ ఇచ్చామన్నమాట. చాలా నీట్గా వచ్చింది. అండ్ పైన చూసుకుంటే white loft storage with lighting provision ఇచ్చాము. అండ్ ఇందులో ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా సింపుల్గా ఇలా ఇచ్చామండి, చాలా నీట్గా వచ్చింది.
చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ book rack with study unit అనేది ప్రొవైడ్ చేసాము. ఈ బుక్ ర్యాక్ చూసుకుంటే బుక్స్ పెట్టుకోవడానికి ఇలాంటి షేప్ అనేది ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ మొత్తం కూడా ప్యానలింగ్ చేసేసి ఇక్కడ వచ్చేసి ఫోల్డింగ్ టేబుల్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ drawer storage with door storage అనేది ప్రొవైడ్ చేసాము ఇక్కడ. సో దీంతో చిల్డ్రన్ బెడ్రూమ్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనం హాల్లో కానీ మన డైనింగ్లో కానీ ఫాల్ సీలింగ్ డిజైన్ ఇలా ఇచ్చాము. ప్రొఫైల్ లైటింగ్ డిజైన్ ఇచ్చాము ఇక్కడ. నెక్స్ట్ దీని తర్వాత ఇక్కడ ఇక్కడ కూడా ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చాము హాల్లో. ఇదంతా కూడా ప్రొఫైల్ లైటింగ్. హాల్లో ఎప్పుడు ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చుకుంటే చాలా లుక్ నీట్గా వస్తుంది, ఎందుకంటే ఈ మధ్య ట్రెండ్ అనమాట ప్రొఫైల్ లైటింగ్. సో దీంతో మన three B H K interior video complete అయిందండి. Hope you like this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి వర్క్స్ కోసం నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. This is Venkatakrishna, interior designer, signing off. Bye bye.